హాయ్ గైస్, అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో మా ధర్మవరం, మన ధర్మవరంలో 3 కాలభైరవ స్వామి టెంపుల్స్ ఉన్నాయండి. ఈ 3 కూడా ఈ వీడియోలో నేను మీకు ఉన్న ఏం కథ అనే ప్రతి ఒక్కటి చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మా లాంటి టెంపుల్ వీడియోస్ తీసే వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఇంత కష్టపడి తీయడానికి కారణం మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనము మొదటి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి. గైస్, మీకు మన ధర్మవరంలో 3 కాలభైరవ స్వామి టెంపుల్ చూపిస్తా అని చెప్పా కదండి. ఇదిగోండి, ఇదే మొదటి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ మాటల్లో మనం ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాం, రండి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరైతే గుడి, ఇదే మొట్టమొదటి కాలభైరవ స్వామి టెంపుల్ ధర్మవరంలో. హాయ్ గైస్, మీరైతే స్వామివారిని దర్శనం చేసుకున్నారు కదా. ఇప్పుడు గుడికి సంబంధించిన వాళ్ళు ఇక్కడైతే ఉన్నారు. మనము ఈ స్వామి యొక్క చరిత్ర ఏంటి అని తెలుసుకుందాము. నా నమస్తేనా, చెప్పు. మీరు ఇప్పుడు మీకు తెలిసినప్పటి నుంచి ఈ కాలభైరవ స్వామి టెంపుల్ గురించి మా కోసం, మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
అయ్యా. అయ్యా, ఇక్కడ దగ్గర 10 ఏళ్ళ పైగా నుంచి బాగా ఇంప్రూవ్మెంట్లో ఉంది. ఈ విధంగా బాగా చేసినారు. ముందు అంత లేదు. ఇప్పుడు పుణ్యాతులంతా కలుసుకొని ఏదో కష్టపడి ఇంప్రూవ్మెంట్ చేసినారు. ఈ నుంచి బాగా ఇంప్రూవ్మెంట్ చేయదలుచుకున్నారు, చేస్తారు గుడకాను. ఇది ఉండే కథ.
ఇంతే కాకుండా ఇక్కడ ఇంకా ఒక ఆయన ఉన్నారండి, ఆయన కూడా అడిగి తెలుసుకుందాము. అన్న మీరు చెప్పండి.
మాకి 80 ఏళ్ళ చరిత్ర. రేగడపల్లి నుండి వచ్చే పోయేవాళ్ళు జనాలు కాయగూరలు గీగూరలు పెట్టి మొక్కుండేవాళ్ళు. బాగానే జరుగుతుంది, భక్తి బాగుందని ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దాని తర్వాత ఈ 10 ఏళ్ళ నుండి ఇంప్రూవ్మెంట్ బాగా అన్నదానాలు పెట్టడము, శివరాత్రికి పెట్టుకోవడం అది ఇది చేసినాము. తర్వాత మనకేమో ముందు సంవత్సరము శివరాత్రికి విగ్రహం తెచ్చినాము తేళ్ళని, అందరూ జనాలు అంతా భక్తులు చందేసుకొని ఇంప్రూవ్మెంట్ చేసినాము. బాగానే జరుగుతున్నది, బ్రహ్మాండంగా జరుగుతుంది. శుక్రవారము, ఆదివారము, సోమవారము ఎప్పుడు 24 గంటలు దీని పూజ మాత్రం బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇప్పుడు వారంలో 3 రోజులు బాగా జరుగుతుంది, సంవత్సరంలో శివరాత్రికి మాత్రం బాగా జరుగుతుంది.
శివరాత్రికి భోజనాలు పెడతాము.
శివరాత్రికి.
మిగతా పండుగలు ఇట్లా ప్రసాదం ఉంటుంది, రోజు ఉంటుంది. దాంట్లో పానకాలు కూడా చేస్తాము. ఇప్పుడు ఈ శ్రీరామనవమికి పానకాలు చేస్తాము, బాగానే జరుగుతున్నది.
ఇక్కడికి ఎవరైనా భక్తులు వచ్చి స్వామివారిని సంప్రదించాలంటే స్వామివారు ఎక్కడ ఉంటారు?
స్వామివారి ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇక్కడే ఉన్నాడు, దగ్గరగానే ఉన్నాడు. ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరు కావాలనుకుంటే స్వామికి ఫోన్ చేస్తుంటారు. స్వామి పొద్దున్నే వస్తే 10-11 దాకా ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు కూడా వస్తాడు, 5 గంటలకు వచ్చి మళ్ళీ ఇప్పుడు దీపారాధన చేసుకొని పోతాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఎక్కడో కాదండి, మన ధర్మవరంలోనే టెంపుల్ ఉంది. ఇదే కాక ఇంకా 2 టెంపుల్స్ ఉన్నాయి. ఇది ఎక్కడ ఉంది అన్నది వీడియో అయితే చివరిలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన ధర్మవరంలో మొట్టమొదట కాలభైరవ స్వామి టెంపుల్ ఎక్కడో కాదండి, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. పెద్ద సాయిబాబా గుడి ఎదురుగా రేగేట్పల్లి రూట్ వెళ్ళేది ఉంది కదండి. రైల్వే గేట్ దాటిన తర్వాత వివేకానంద కాలేజ్ దాటితేనే ఈ కాలభైరవ స్వామి టెంపుల్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ కాలభైరవ స్వామి అంటే ఎవరో కాదండి, శివుని మరొక రూపమే ఈ కాలభైరవ స్వామి. ఈయనని తలుచుకొని నైట్ టైమ్స్ పడుకుంటే ఇలాంటి విషకీటకాలు కూడా మన దరికి రావు అని మా పెద్దలైతే చెప్పారు. నేను కూడా అది పాటిస్తూ ఉంటాను. ఇది ఎక్కడో ఒక చూస్తున్నారు, ఇది రేగేట్పల్లికి వెళ్ళే రూట్ అనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదైతే మన వివేకానంద కాలేజీకి వెళ్ళే రూటుకు మధ్యలో ఉందండి. రండి ఇక రెండో కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం.
హాయ్ గైస్, నేను మీకు ఈ వీడియోలో 3 కాలభైరవ స్వామి టెంపుల్ చూపిస్తా అన్నా కదండి. ఫస్ట్ అయితే రేగడిపల్లి గేట్ దగ్గర చూసేశారు. ఇప్పుడు ఇదైతే రెండవది చూడండి. ఒకతూరి శంకర కాలభైరవ స్వామి గుడి, శంకర కాలభైరవ స్వామి టెంపుల్. ఇదైతే పైన ఇక్కడైతే మనం గుడి దగ్గరికి అయితే వచ్చామండి. కాకపోతే ఇక్కడ వాకులేశారు, కానీ మీకైతే స్వామివారి రూపం అయితే కనిపిస్తుంది. వెళ్ళి చూద్దాం రండి దగ్గరగా.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే బీగం వేశారు మనం వచ్చే టైంకి. కానీ మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇది రెండవ కాలభైరవ స్వామి టెంపుల్ మన ధర్మవరంలో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంతే కాకోకుండా ఈ కాలభైరవ స్వామి టెంపుల్ పక్కన విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అని కూడా కట్టారు చిన్నగా. చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారో. ఇక్కడ కూడా మనం వచ్చే తలకే వాకిలేసేసారు. మీరైతే ఒకసారి అమ్మవారిని అయితే దర్శించుకోండి. రండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎదురుగా అయితే పోతలయ్య స్వామి ఉన్నాడు మొట్టమొదట ఎంట్రీలో. అంతేకాకుండా లోపలైతే అమ్మవారి విగ్రహం బాగా పెట్టారు. రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూసేయండి ఒకసారి. చూస్తున్నారు కదా ఫ్రెండ్, విజయవాడ కనకదుర్గమ్మ నామకరణం చేసి మన ధర్మవరంలో కాలభైరవ స్వామి టెంపుల్ పక్కన ప్రతిష్ఠ చేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే రెండవ టెంపుల్. ఇది ఎక్కడో కాదండి, కదిరిగేట్ నుంచి చక్రవర్తి హాల్ వెళ్ళే రూట్ లో మీరు చూసుకున్నట్టయితే ఫైర్ ఇంజిన్ ఆఫీస్ ఉందండి. ఫైర్ ఇంజిన్ ఆఫీస్ పక్కనే ఈ టెంపుల్, కాలభైరవ స్వామి టెంపుల్, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ రెండు కూడా ఎక్కడో కాదండి, ఇదే రెండవ టెంపుల్. కదిరిగేట్ చూస్తున్నారు కానీ కదిరిగేట్ రూట్ ఇక్కడ నుంచి చక్రవర్తి హాల్ దగ్గరికి వెళ్ళే రూట్ లో fire engine office, fire engine office దగ్గరే నుండి రెండు టెంపుల్స్ ఉండేది. ఇప్పుడైతే నేను మీకు మూడవ టెంపుల్ చూపించడానికి వెళ్ళిపోతున్నా. పదాం పదండి. హాయ్ గైస్, ఇప్పుడైతే నేను మీకు ధర్మవరంలో మూడు కాలభైరవ స్వామి టెంపుల్స్ అని చెప్పా కదండి. రెండు ఆల్రెడీ చూసేశారు. ఇప్పుడైతే మూడవ టెంపుల్ ఇదేనండి. కాకపోతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి స్వామివారు అయితే మనకి అవైలబుల్లో లేరు. గుడికి టెంపుల్కి అయితే వాకిలేశారు. మీకైతే చుట్టూ టెంపుల్ ఎలా ఉంది అన్న ఒక్కటే అయితే చూపిస్తాను. ఇంతేకాకుండా మనం వీలైతే స్వామివారిని అడిగి వీడియో అయితే పెట్టి మీకు లోపల గుళ్ళో ఎలా ఉన్నాడు ఏం కదా అన్నది అయితే ప్రతి ఒక్కటి చూపిస్తాను. మీరైతే ఇప్పుడు ప్రస్తుతానికి గుడి చూసేద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్ అయితే. టెంపుల్ చుట్టూ కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. ఇప్పుడైతే మనకి ప్రస్తుతానికైతే ఇక్కడ టెంపుల్ ఉంది, కానీ ఇక్కడైతే బీగం వేశారు. మనం లోపల స్వామిని దర్శించుకోవడానికి అయితే వీలు లేదు. మేము మీకు మళ్ళా వీడియో అయితే యాడ్ చేస్తాము. అంతేకాకుండా చుట్టూ తిరగడానికి కూడా చాలా బాగుంది. ఇది ఎక్కడో కాదండి, మన ధర్మవరంలో వచ్చి మీరు చూసుకున్నట్టయితే అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. చక్రవర్తి థియేటర్ తెలుసు కదండి మీ అందరికీ, మన ధర్మవరంలో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. చక్రవర్తి హాల్ థియేటర్ ఎదురుగానండి ఈ టెంపుల్ ఉండేది. ఇది మన ధర్మవరంలో మూడవ కాలభైరవ స్వామి టెంపుల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే చుట్టూ రూటు.
మూడవ మన ధర్మవరం కాలభైరవ స్వామి టెంపుల్ ఇదేనండి. ఇక అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరు కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకైతే చెప్పా కదా మేము మూడవ కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తే వాకిలేశారు అని. మేము అక్కడ ఉన్న స్వామి వాళ్ళ నెంబర్ ఇప్పించుకొని అక్కడ ఎలా ఉన్నారో స్వామి, అక్కడ పూజ చేసే కార్యక్రమం వీడియో పెట్టించుకొని మరి ఇప్పుడు నేను మీకైతే వీడియో పెట్టానండి. ఇక స్వామివారికి పూజ కార్యక్రమం మంగళహారతి ఉంటుంది, వెళ్ళి చూసేయండి ఒకతూరి.
మా అలాంటి టెంపుల్ వీడియోస్ తీసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇంతటితో మన ధర్మవరంలో 3 కాలభైరవ స్వామి టెంపుల్స్ అయితే మీకు చూపించానని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంతేకాకుండా మా లాంటి వాళ్ళకి కంపల్సరీగా సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.